హాయ్ అండి, welcome to Bala's vlogs. ఈ వ్లాగ్ వచ్చేసరికి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకు ఒక పికిల్ చూపిస్తానండి, పచ్చిమిర్చి ఆవకాయ. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం చక్కగా కరెక్ట్గా పాలల్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నేను కొంచెం లావుగా ఉన్న మిర్చి తీసుకున్నానండి. ఈ విధంగా పగుళ్ళు లేకుండా సగం కట్ అయిపోయి తొడాలు లేని కాయలు తీసుకోకుండా అన్నీ కూడా కొంచెం లావుగా ఉండి స్ట్రైట్గా ఉన్న కాయలు అయితే బాగుంటుంది. నేను ఒక పావు కేజీ కాయల దాకా తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసేసి మనం తర్వాత క్లాత్తో తుడవాలండి. వాటర్ అనేది లేకుండా మనం జాగ్రత్తగా క్లాత్తో తుడుచుకొని వాటిల్ని మజ్జిగ కట్ చేసుకోవాలి. వాటిల్లో గింజలు తీసేయాలండి. పగుళ్ళు ఉండటం వల్ల ఏమవుతుందంటే పగుళ్ళు కానీ కట్ అయిన ఉంటే వాటర్ పోయి పికిల్ పాడవుతుంది. ఆ విధంగా లేకుండా చక్కగా నీట్గా తుడుచుకొని మంచిగా ఉన్న కాయలు తీసుకొని కడిగేసుకొని శుభ్రంగా నీట్గా తుడుచుకోవాలండి, వాటర్ అనేది లేకుండా. ఈ విధంగా తీసుకున్న తర్వాత వాటిని గింజలు తీసేయాలి. చూసారు కదా, 4 పక్షాలుగా కట్ చేశాను. కట్ చేసి దాంట్లో గింజలు లేకుండా మనం తీసేసుకోవాలి. మొత్తం గింజలన్నీ కూడా ఈ విధంగా పక్కన పెట్టేశాను. ఈ విధంగా తీసుకోవటం వల్ల ఏమవుతుందంటే మనకి కారం అనేది అనిపించదండి. గింజలు ఉంటే కొంచెం కారం ఉంటుంది, గింజలు లేకుండా తీసుకుంటే మిర్చి పచ్చడి బాగుంటుంది. ఆ కాయలకి నేను 6 నిమ్మకాయలు తీసుకున్నాను. కొంచెం చిన్నగా ఉన్నాయని 6 తీసుకున్నాను. మామూలుగా అయితే 4 కాయలు సరిపోతాయి. ఈ విధంగా నిమ్మకాయలు కూడా కట్ చేసేసుకొని రసం తీసి పెట్టుకున్నాను. ఈ రసాన్ని చూసారు కదా, 2 కాయలు మిగిలినాయి, సరిపోతుందండి. 4 కాయలు పెద్దవైతే సరిపోతాయి. వాటిని ఆ నిమ్మరసాన్ని మనం కట్ చేసుకున్న మిర్చిలో పోసేసి నిమ్మరసం మొత్తం కూడా ఆ మిర్చీలకి పట్టాలి. పట్టడం వల్ల ఏమవుతుందంటే పులుపంతా పచ్చిమిర్చి తీసుకొని మనం తినేటప్పుడు చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా మిర్చికి పట్టి బాగుంటుంది. ఆ తర్వాత వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఒక స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో మెంతులు వేసుకోవాలండి. ఒక స్పూన్ మెంతుల వరకు పడతాయి. ఈ మెంతుల్ని చక్కగా మనం డ్రై రోస్ట్ చేసుకోవాలండి. మాడకుండా చూసుకుంటే పికిల్ బాగుంటుంది, లేకపోతే మాడితే టేస్ట్ మారిపోతుందండి. మాడకుండా చక్కగా సిమ్లో పెట్టుకొని నిదానంగా మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత 1.5 స్పూను ఆవాలు పడతాయి. ఆవు పిండి ఉండటం వల్ల ఘాటు వస్తుంది, బాగుంటుంది పికిల్. ఏ పచ్చడికైనా కొంచెం ఆవాలు మెంతులు వేసుకుంటే పికిల్ బాగుంటుంది. ఈ విధంగా మనం డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత చూసారు కదా, కొంచెం ఎర్రడాలుగా వస్తే చాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ప్యాన్ పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత ఆ రెండు కూడా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా నీట్గా రోస్ట్ అయినాయో, పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత ఏం చేయాలంటే నేను ఒక 15 వరకు వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి. పొట్టు తీసేసి వెల్లుల్లి తీసుకున్నాను. ఆ తర్వాత ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నానండి. ఒక శుభ్రంగా తడి లేకుండా ఉన్న ఒక గిన్నె తీసుకొని దానిలో ఒక పెద్ద స్పూన్ ఉంటుంది కదా, మనకి మెజర్మెంట్ స్పూన్స్ ఉంటాయి కదా, దాంట్లో ఒక కప్పు వరకు నేను కారం తీసుకున్నాను.
చూసారు కదా, 1 కప్పు కారం తీసుకొని దానికి హాఫ్ కప్పు ఉప్పు అయితే సరిపోతుంది. హాఫ్ కప్పు ఉప్పు తీసుకున్నాను. ఉప్పు కూడా వేసిన తర్వాత మనం పట్టి పెట్టుకున్న ఆవాలు, మెంతులు ఉన్నాయి కదా, ఆ పిండి కూడా వేశాను. తర్వాత వెల్లుల్లి రెబ్బలు, పసుపు అండి. పసుపు ఏ పచ్చడికైనా సరే మనం పసుపు వేసుకుంటే బాగుంటుంది, కలరు బాగుంటుంది, మంచిది కూడా పసుపు మన ఆరోగ్యానికి. నెక్స్ట్ వెల్లుల్లిపాయలు కూడా వేసాను, తర్వాత వేస్తాను. ఒక కప్పు వరకు శనగ నూనె అండి. శనగ నూనె అయితే ఏ పచ్చడికైనా బాగుంటుంది. మనం శనగ నూనెతో ఏ పచ్చడైనా పోపు పెట్టుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మామూలు నూనె కన్నా పచ్చళ్ళకి శనగ నూనె అయితే సరిపోతుంది. చూసారు కదా, వెల్లుల్లి కూడా వేసాను. వేసిన తర్వాత ఒక గరిటెతో చేయి పెట్టే కన్నా గరిటెతో మనం నీట్గా చక్కగా మొత్తం కలుపుకుంటే ఈ విధంగా అవుతుంది. మొత్తం కలిపిన తర్వాత నెక్స్ట్ మనం పెట్టుకున్న నిమ్మరసంలో పెట్టుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఆ పచ్చిమిర్చి వేసి మొత్తం కూడా కలపాలండి. ఈ పచ్చిమిర్చికి ఉప్పు కారం అన్నీ కూడా పట్టేలాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ సరిపోలేదని అనుకోవద్దండి, తర్వాత ఒక 2 డేస్ ఊరాలి. ఊరితే అప్పుడు ఆయిల్ బయటకు వస్తుంది. బయటకు వచ్చిన తర్వాత పచ్చడి చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మనం వాటర్ తగలకుండా ఉంచితే దగ్గర దగ్గర 1 మంత్ దాకా ఉంటుందండి. ముక్క కూడా మెత్తబడదు, కరకరలాడుతూ చాలా బాగుంటుంది మిర్చి. అది వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ టైం అండి పెట్టడం, టేస్ట్ మాత్రం బాగా వచ్చింది, చాలా టేస్ట్గా ఉంది. చూసారు కదా ఎంత బాగుందో పచ్చడి. ఇది దగ్గర మనం వాటర్ తగలకుండా ఉంటే 1 మంత్ వరకు ఉంటుందండి, మనం చక్కగా నీట్గా అట్టు పెట్టుకుంటే. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.